అంతర్జాతీయ టేబుల్ టెన్నిస్ క్రీడాకారిణి నైనా జైస్వాల్ ఈ మధ్యనే ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని కలిశారు. ఆంధ్రప్రదేశ్లో క్రీడా అవకాశాల మీద అండ్ అదే సమయంలో ఆమె సహకారం కావాలి అంటే అందించడానికి కూడా సంసిద్ధత అయితే వ్యక్తం చేశారు. ఈ క్రమంలో తాజాగా ఒక ఇంటర్వ్యూలో వివిధ అంశాల మీద మాట్లాడినటువంటి నైనా జైస్వాల్ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి విద్య మీద, క్రీడల ప్రోత్సాహం అయితే ఏముంది, ముఖ్యమంత్రి జగన్మోహన్ గారిని కలిసిన దాని మీద మీడియా వాళ్ళు అడిగినటువంటి వాళ్ళు అడిగినటువంటి ప్రశ్నకు సమాధానంగా నయనా జైస్వాల్ ఏమంటారు అంటే, జగన్మోహన్ రెడ్డి గారిని ఈ మధ్య కలిశాను కదా, దగ్గర నుంచి ఆయన కలిసినప్పుడు ఆయన మాట్లాడినప్పుడు ఒక పులిబిడ్డను చూసిన ఫీలింగే కలిగింది నాకు. ఆ నవ్వులో స్వచ్ఛత, పలకరింపులో ఆప్యాయత, ఆ మాటల్లో నిజాయితీ నన్నైతే కట్టిపడేశాయి. ఒక పులిబిడ్డను పులిబిడ్డను చూసిన ఫీలింగ్ అయితే కలిగింది. ఆయన ఎనర్జీ కానీ, ఎంతో ఎఫెక్షన్తో మాట్లాడిన విధానం ప్రతిదీ కూడా నన్నైతే కట్టిపడేశాయని చెబుతూ, జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి బిగ్గెస్ట్ వెపన్ ఏంటి అంటే నవ్వు. ఆయన నవ్వే ఆయన ఆయుధం. డెఫినెట్లీ ఆయన్ను ప్రొటెక్ట్ చేస్తున్నది, ఆయన పైకి తీసుకొచ్చింది కూడా ఆ ఆయుధమే, ఆ నవ్వు అని. బేసిక్గా జగన్మోహన్ రెడ్డి గారి అంటే మన జగన్మోహన్ రెడ్డి గారి గారి కాదు, నవ్వు అని వచ్చింది కాబట్టి మన మనసు ఎలాంటిది, మన మనసులో ఎలాంటి వాళ్ళం, ఎలాంటి ఆలోచనలు ఉన్నాయి అని చెప్పేది నవ్వే చెబుతుంది ప్రధానంగా అని చెప్తూ ఉంటారు. మరి ఇప్పుడు నయనా జైస్వాల్ కూడా చెబుతుందంటే ఆ నవ్వే బిగ్గెస్ట్ వెపన్ అని. పైపెచ్చు ఎంతోమంది పేదలు అమ్మఒడి తీస్తూ ఉండడం చేత బడులకు వెళ్ళి చదువుకోవడం నేను విన్నాను, నాకు తెలిసిన సమాచారం ప్రకారం కూడా. అండ్ ఆ పిల్లలకు మంచి వసతులు లేకపోతే ఎక్కడ బడి ఆపేస్తారు అని, ప్రభుత్వ పాఠశాలలో చదివే పిల్లలకు కూడా మంచి విద్య ఉండాలి కదా అని చెప్పి నాడు నేడు కింద ఆయన స్కూళ్ళను ఆ రూపురేఖలు మార్చుకుంటూ మంచిగా ఫుడ్ పెట్టుకుంటూ చిన్నప్పటి నుంచి పౌష్టికాహార లోపం లేకుండా ఏ సమాజానికైనా ఇంతకంటే ఇంకేం కావాలి అని చెప్పి ఈ ఇంటర్నేషనల్ స్టార్ అయితే నయనా జైస్వాల్ టేబుల్ టెన్నిస్ ఆ అమ్మాయి అయితే జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రశంసలు ప్రశంసలు కురిపించారు.